హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్.
నాలుగు వందల గజాల్లో ఈస్ట్ ఫేస్లో ఉన్న థర్టీ ఫీట్ రోడ్తో ఫుల్ డెవలప్డ్ ఏరియాలో అయితే ఒక ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది టోటల్గా నాలుగు వందల గజాలు ఉంటుంది. ఇంటి నుంచి మనం చూసుకోవచ్చు. ఇది డెబ్బై రెండు యాభై ఉంటుంది సైజ్ వచ్చేసి. ఈ ప్లాట్కి అయితే ఫుల్ ఏరియా పే చేసి ఉంది. ప్లాట్ ముందు వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. మంచి ఎక్సలెంట్ లొకేషన్లో ఉంటుంది. దీనికైతే ఫుల్ డెవలప్డ్ ఏరియా ఇది. మనకు థర్టీ ఫీట్ రోడ్, అలాగే డ్రైనేజ్ కనెక్షన్ ఉంది. మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి. నారపల్లి లొకేషన్ ఇది. Hello friends, welcome to M S R Dream Homes. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే మన స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. మన ఛానల్లో ప్రమోషన్ చేసి సేల్ చేస్తాము. ఓనర్ అయితే దీన్ని ఒకసారి అమ్మాలనుకుంటున్నాడు, ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. లేకపోతే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్న టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అయినా తీసుకోవచ్చు. దీంట్లో వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా సింగిల్గా అయితే ఇవ్వరు. దీంట్లో సింగిల్ ప్లాట్ అయితే సేల్ చేయరు. మీ ఫ్రెండ్స్ are colleagues relatives ఎవరున్నా సరే టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా కూడా తీసుకోవచ్చు. టూ హండ్రెడ్ ఎక్కువ అవుతుంది అనుకుంటే one forty one forty one twenty కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నా కూడా డైమెన్షన్ చాలా ఎక్సలెంట్ వస్తుంది. లొకేషన్ వచ్చేసి నారపల్లి నియర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ చాలా దగ్గరలో ఉంటుంది. ఇది గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. ఎవరికైతే పీస్ఫుల్ ఏరియా కావాలనుకుంటున్నారో, గేటెడ్ కమ్యూనిటీ కావాలనుకుంటున్నారో ఇది మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చు. చాలా ఎక్సలెంట్ ఉంటుంది లొకేషన్ కూడా. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది ప్లాట్ అయితే. చాలా బాగుంటుంది లొకేషన్ మాత్రము. గేటెడ్ కమ్యూనిటీలో ప్లాట్ వచ్చింది మనకు సేల్కి అయితే. టోటల్గా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. థర్టీ ఫీట్ రోడ్తో డ్రైనేజ్ విత్ వాటర్ లైన్ కూడా ఉంది, మున్సిపల్ వాటర్ లైన్. చాలా బాగుంటుంది. ఇదే ఆ ప్లాట్ మీరు చూస్తున్నారు కదా. ఇంటి దగ్గర నుంచి మనకు సైజ్ వచ్చేసి డెబ్బై రెండు, డెప్త్ వచ్చేసి యాభై అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు నలభై వేలు చెప్తున్నారు గజము. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద పంపించి మా నెంబర్కి అయితే కాల్ చేయండి. Please like, share and subscribe. Thank you so much friends.